వక్రతలాల వద్ద కాంతి వక్రీభవనం. అయితే కాంతి వక్రీభవనం అనేది వక్రతలాల వద్ద ఏ విధంగా జరుగుతుంది అనేది మనం ఈ టాపిక్ లో చూద్దాం. అయితే ముందు కాంతి వక్రీభవనం అని దేన్ని అంటారు, కాంతి ఎందుకు వక్రీభవనం చెందుతుంది, అయితే కాంతి ఎందుకు వక్రీభవనం చెందుతుంది అనే దానికి సంబంధించి కాంతి వేగాన్ని గురించి మనం ఇక్కడ తెలుసుకోవాలి. అయితే కాంతి శూన్యంలో కాంతి వేగం ఎంత ఉంటుంది అంటే c is equal to 3 into 10 to the power of 8 meter per second ఉంటుంది. శూన్యంలో కాంతి వేగం, శూన్యంలో కాంతి వేగం 3 into 10 to the power of 8 meter per second ఉంటుంది. అయితే ఈ కాంతి వేగం శూన్యంలో గరిష్టంగా ఉంటుంది. ఈ కాంతి వేగం అనేది యానకం యొక్క సాంద్రతను బట్టి వేరు వేరు విక్షేపణ యానకాలు కాంతి వేగం వేరువేరుగా ఉంటుంది. అయితే కాంతి వేగము ఎప్పుడూ కూడా విరళ యానకంలో గరిష్టంగా ఉంటుంది, అదేవిధంగా సాంద్రత యానకంలో కనిష్టంగా ఉంటుంది. విరళ యానకము అంటే ఏంటంటే సాంద్రత తక్కువ ఉండే యానకాన్ని ఏమో విరళ యానకం అంటారు, సాంద్రత ఎక్కువ ఉండే యానకాన్ని ఏమో సాంద్రతల యానకము అని అంటారు. కాబట్టి యానకంలో కాంతి వేగము అనేది మారుతూ ఉండడం వల్ల కాంతి ఒక యానకంలో నుండి మరొక యానకంలోకి ప్రయాణించేటప్పుడు కాంతి యొక్క వేగంలో వ్యత్యాసాలు ఉండడం వల్ల కాంతి తన దిశను మార్చుకొని ప్రయాణిస్తుంది. ఈ విధంగా కాంతి ఒక యానకంలో నుండి మరొక యానకంలోకి ప్రయాణించేటప్పుడు తన దిశను మార్చుకొని ప్రయాణించడాన్ని మనం కాంతి వక్రీభవనము అని అంటాం. అయితే ఇప్పుడు ఈ కాంతి వక్రీభవనము అనేది వక్రతలాల మీద ఏ విధంగా జరుగుతుంది అనేది మనము 10th class లో మనం ఈ చాప్టర్ లో వక్రతలాల వద్ద కాంతి వక్రీభవనము అనే చాప్టర్ లో డిస్కస్ చేయడం జరుగుతుంది. అయితే ముందు ఈ వక్రతలము అనేది ఏ విధంగా ఏర్పడుతుంది, మనము నిత్య జీవితంలో అప్పుడప్పుడు అబ్జర్వ్ చేస్తుంటాము. ఒక గ్లాసు నీళ్ళ లోపల మనం ఏం చేస్తున్నాం, ఒక నిమ్మకాయని వేసి ఉంచుతాం. ఒక గ్లాసులో నీళ్ళని తీసుకుని దాంట్లో నిమ్మకాయని వేసి మనం బయట చూసినప్పుడు ఆ నిమ్మకాయ యొక్క పరిమాణంలో పెరుగుదల కనిపిస్తుంది. అయితే మరి ఇప్పుడు గ్లాసు యొక్క తలము, నీరు, ఇవి వక్రతలం. అయితే మనం బయట నుండి చూస్తున్నప్పుడు గాలి నుండి నీటిలోకి చూస్తున్నాము, కాంతి కిరణం నీటిలో నుండి మన కంటి వైపు ప్రయాణిస్తుంది. ఈ విధంగా మనం నిత్య జీవితంలో చాలా వక్రతలాలను మనం గమనించడం జరుగుతుంది. అయితే ఇప్పుడు వక్రతలానికి సంబంధించి ఏ విధంగా ఉంటుంది, ఆ వక్రతలానికి సంబంధించి మనం ఆ వక్రతలానికి సంబంధించిన ధ్రువం, ఆ వక్రతలానికి సంబంధించిన వక్రతా కేంద్రము మరియు ఆ వక్రతలానికి సంబంధించిన ప్రధానాక్షం ఏ విధంగా డిఫైన్ చేస్తాము అనేది ఈ టాపిక్ లో మనం చూస్తాం. అయితే ఇప్పుడు ఒక వక్రతలం ఈ విధంగా ఉంది అని ఇది వక్రతలం. మనము ఒక గ్లాస్ లో నీళ్ళని తీసుకున్నాం. ఇప్పుడు ఇది నీటి భాగం, అంటే యానకం, సాంద్రతర యానకం యొక్క భాగం. ఇందులో సాంద్రతర యానకం, ఇటువైపు విరళ యానకం గాలి అనుకోండి ఎగ్జాంపుల్. ఇప్పుడు ఇది ఒక సాంద్రతర యానకము, ఇది ఒక విరళ యానకము. ఈ రెండు యానకాలను వేరు చేసే వక్రతలం ఇది. ఇది వక్రతలం. అయితే ఇప్పుడు ఈ వక్రతలానికి సంబంధించి మనము వక్రతలానికి సంబంధించిన ధ్రువము అనే పదాన్ని మనం డిఫైన్ చేయాలి. అయితే వక్రతలానికి సంబంధించిన ధ్రువము అనేది ఏంటంటామంటే ఈ వక్రతలం యొక్క మధ్య బిందువును, ఈ వక్రతలం యొక్క మధ్య బిందువును దాని యొక్క ధ్రువము అని అంటారు. పోల్, పోల్ అని అంటారు. పి అనే అక్షరంతో రాస్తారు, పోల్ అని అంటారు. ఇప్పుడు ఈ వక్రతలానికి సంబంధించి వక్రతలం ఏ గోళం భాగమో మనం ఇలా ఊహించుకుంటాం. ఈ వక్రతలం ఏ గోళానికి సంబంధించిన భాగము, ఆ గోళం యొక్క కేంద్రం, ఆ గోళం యొక్క కేంద్రాన్ని ఈ వక్రతలానికి సంబంధించిన వక్రతా కేంద్రము అని అంటారు. ఈ వక్రతా కేంద్రం సి అనే అక్షరంతో సూచిస్తాం. దీన్ని సెంటర్ ఆఫ్ కర్వేచర్ అని అంటారు. ఇప్పుడు ఈ వక్రతలం యొక్క ధ్రువము పి, అలాగే వక్రతా కేంద్రం సిలను కలుపుతూ క్షితిజ సమాంతరంగా తీయబడిన ఈ రేఖ ఉన్నది కదా, దీనిని మనం ఏమంటారంటే ప్రధాన అక్షము అంటే, ప్రధాన అక్షం, ప్రిన్సిపల్ యాక్సిస్. సో ఇక్కడ మనము ధ్రువం, ఈ వక్రతా కేంద్రం యొక్క ధ్రువము పి, అలాగే ఈ వక్రతా కేంద్రం యొక్క వక్రతలం యొక్క వక్రతా కేంద్రము, వక్రతా కేంద్రము సి, అలాగే ప్రధానాక్షం, ప్రధానాక్షం ప్రిన్సిపల్ యాక్సిస్ అనేవి ఈ వక్రతలానికి సంబంధించిన పదాలు.